నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఈ ప్రభుత్వం రాగానే దాని మీద సిట్ వేసింది. సిట్ వేసినప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వం వద్దు, మేము సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి సిబిఐ ద్వారా వెళ్తామని గత ప్రభుత్వం హయాంలో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులే నాయకులు చెప్పడం జరిగింది. సో అట్లా కూడా సిట్ వేయించారు. సిట్లో తేలిపోయింది ఏంటంటే అవును కల్తీ జరిగింది. ఈ కల్తీ నేపథ్యంలోనే నలుగురికి అయితే రిమాండ్ వేసినట్టుగా మనకు కనపడింది. A4, A1, A2, A3, A4 ఈ నలుగురు అయితే పోలీసులు అదుపులో ఉన్నారు. A1 ఇంకా ఎవరు నిర్ధారించారని చెప్పారు. అసలు ఏం జరగబోతుంది, ఈ కేసు ఇంకా ఎటు వెళ్ళిపోతున్నారు మీ మాటల్లో?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కొత్తలో చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన తిరుపతి తిరుమల లడ్డులో అపవిత్రత జరిగింది, ఆవు నెయ్యిలో కల్తీ జరిగింది, జంతువులకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయని చెప్పి ఒక సంచలనమైన ప్రకటన చేయటం ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం ఉలిక్కిపడిన సంఘటన. హిందువులే కాదు, ఏ ఒక్క మతస్థుడైనా మనోభావాలు దెబ్బతిన్న సందర్భం.
అవును.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా స్పందించిన సందర్భం. సనాతన ధర్మ పరిరక్షణ అనేది అప్పటి నుంచి ఆయన స్టార్ట్ చేసిన సందర్భం. ప్రక్షాళన కోసం ఎన్నో పద్ధతులు అవలంబించిన సందర్భం మనం చూసాం. ఇంత సంచలనాత్మకమైన అందరి మనోభావాలు దెబ్బతిన్న తిరుపతి లడ్డు అపవిత్రత జరిగిందన్న అంశంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ నుంచి సిట్ వేస్తే మీరు చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అది వైవి సుబ్బారెడ్డి ఇంకొకరా సుప్రీంకోర్టును ఆశ్రయించి స్టేట్ గవర్నమెంట్ వద్దు, మీరు సెంట్రల్ సిబిఐ నుంచి వేయమని రిక్వెస్ట్ చేశారు.
అవును.
సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ ప్రకారంగా సుప్రీంకోర్టు వాళ్ళ ఆదేశాల ప్రకారంగా సెంట్రల్ సిబిఐ డైరెక్షన్లో స్టేటు పోలీసులకు సంబంధించి ఇద్దరు, Food Safety Authority of India నుంచి ప్లస్ సెంట్రల్ సిబిఐ నుంచి ఒక సిట్ కాన్స్టిట్యూట్ చేశారు. అది విచారణ చేపడతా ఉంది గడిచిన 3 నెలలుగా. ఈరోజు జరిగిన, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే సెంట్రల్లో కాన్స్టిట్యూటెడ్ సిట్ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం చేశారో వాళ్ళు పూర్తిగా 3 నెలల నుంచి విచారణ చేసిన తర్వాత ఒక నలుగురిని అరెస్ట్ చేశారు. A2, A3, A4, A5. వీళ్ళు ఎవరు అంటే బోలే బాబా డైరీ అని ఉత్తరాఖండ్, ఇక్కడి నుంచి 2300 కిలోమీటర్లలో ఉన్న ఒక డైరీ, దానికి సంబంధించిన ఇద్దరిని అరెస్ట్ చేశారు అధిపతుల్ని.
ఓకే.
తర్వాత శ్రీ వైష్ణవి డైరీ కాళహస్తి దగ్గర ఒక డైరీ ఉంది, దానికి సంబంధించిన ఒక సీఈఓను అరెస్ట్ చేశారు. తర్వాత ఏఆర్ డైరీ ఎవరైతే నెయ్యి సప్లై కాంట్రాక్ట్ ఇచ్చారో ఏఆర్ డైరీ ఎండీని అరెస్ట్ చేశారు. వీళ్ళు నలుగురిని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. వాళ్ళ కస్టడీలోకి తీసుకున్నారు. నిన్న ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి 18 ఫిబ్రవరి వరకు వాళ్ళ కస్టడీలో సిట్టు ఆధ్వర్యంలో వీళ్ళని విచారణ స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు విచారణలో వెలుగులోకి వచ్చిన అంశాలు, సిట్ కన్ఫర్మ్ చేసిన అంశాలు ఏంటంటే, ప్రాథమికంగా ఇప్పటివరకు వాళ్ళని విచారణ చేసిన సందర్భంలో contract terms and conditions manipulate చేశారు. ఈ ఇచ్చిన కాంట్రాక్ట్ అక్రమమైన కాంట్రాక్టు, సక్రమంగా జరగలేదు, ఇందులో లోటుపాట్లు ఉన్నాయి. లోటుపాట్లు ఉన్నాయి అంటే అది కల్తీ కోసమే లోటుపాట్లు జరిగినాయా అన్న విషయాన్ని ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్న సందర్భం.
ఓకే.
సో ఇప్పటివరకు మనకి వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే కాంట్రాక్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఒక 12 క్లాజెస్ మార్చారు. అది ఎవరు లబ్ధి కోసం మార్చారో తేలాల్సిన అవసరం ఉంది. సిట్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. క్లాజ్ నంబర్ 19లో 4 కండిషన్స్ మార్చారు. నెయ్యి అనేది పెరిషబుల్ ఐటమ్, తిరుమల నుంచి 200 కిలోమీటర్స్ పరిధిలో తీసుకోవాలి. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి తీసుకుంటే అది పెరిషబుల్ ఐటమ్ కాబట్టి ఖరాబ్ అవుతుంది కాబట్టి ఒక పాయింట్. రెండో పాయింట్ ఏముంది, వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంది 319 రూపీస్, ఇంకా చెప్పాలంటే 318 రూపీస్ 80 పైసా.
ఓకే.
వీళ్ళు శ్రీ వైష్ణవి నుంచి బోలేబాబా డైరీ ఉత్తరాఖండ్ నుంచి కొంటుంది 355 రూపీస్. ఇది లాజిక్ తెలిసిన ఏ వ్యక్తి, చదువు లేని వాడికి కూడా అర్థమవుతుంది, ఇందులో కొంత కల్తీ కోసం చేశారా, ఇంకా ఏమన్నా అక్రమమైన వివరాలు కుట్ర ఇందులో ఉందా అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతున్న విషయమే కదా. ఇప్పుడు నిగ్గు తేల్చవలసిన అంశం ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్ట్లో క్లియర్గా ఉంది. ఆ రిపోర్ట్ అనేది ప్రాథమికంగా ఇండియాలోనే అత్యున్నతమైన ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్. అందులో ఏం చెప్తుంది, మనం గతంలో కూడా చాలా వీడియోస్లో ఈ రిపోర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి కల్తీ జరిగిందని మనం ఏదైతే గవర్నమెంట్ చెప్తుందో, రిపోర్ట్ చెప్తుందో మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ చెప్పడం జరిగింది.
అవును.
ఒకటి, నెయ్యిలో ఉండాల్సిన ప్రాథమికమైన కాంపోనెంట్ పారామీటర్ ఏంది, బిట్రిక్ యాసిడ్. కానీ వీళ్ళు ఇచ్చిన శాంపుల్లో ఈ కల్తీ జరిగింది కాబట్టి బిట్రిక్ యాసిడ్ అసలు లేదు, 0% సర్ప్రైజింగ్లీ. తర్వాత పామిక్ యాసిడ్ అనే ఒక కాంపోనెంట్ 20 నుంచి 25% ఉండాలి, కానీ ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో 40 నుంచి 45% ఉంది. ఎందుకు అంత ఎక్సెస్ పామిక్ యాసిడ్ ఉంది? పామిక్ యాసిడ్ అసలు ఎందుకు వాడతారు? ఆర్టిఫిషియల్గా నెయ్యి తయారు చేసినప్పుడు నెయ్యి వైట్ కలర్లో ఉంటుంది. వైట్ కలర్లో ఉన్న నెయ్యిని ఎల్లో కలర్లో మార్చడం కోసం పామిక్ యాసిడ్ వాడతారు. పామిక్ యాసిడ్ ఎక్కడి నుంచి వచ్చింది? పంది కొవ్వులో నుంచి వచ్చిందా? జంతు అవశేషాల నుంచి వచ్చిందా?
మాంసకృత్తులు కూడా యాడ్ చేశారంట కదా.
అదే జంతు అవశేషాలు.
ఓకే.
సో ఇవన్నీ అనుమానాస్పదంగా కాదు, కన్ఫార్మ్డ్గా ఎన్డీడీబీ రిపోర్ట్ చెప్పింది, ఇందులో కల్తీ జరిగింది, జంతువుల అవశేషాలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ప్రాథమికంగా కాంట్రాక్ట్ అగ్రిమెంట్లో అవకతవకలు జరిగినాయి. అది ఎందుకోసం, ఎవరికి ఫేవర్ చేయటం కోసం, ఎవరి సపోర్ట్ తోటి, ఎవరి ఆదేశాలతోటి, ఎవరి ఇన్వాల్వ్మెంట్తో ఇది జరిగింది అనేది ఇప్పుడు ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే అసలు తిరుమలలో నెయ్యి పర్ డే కావాల్సింది 15,000 కేజీలు ఆవు నెయ్యి కావాలి.
15,000 కేజీ. ఓకే.
పర్ ఇయర్ వచ్చేసరికి 55 లక్షల కేజీలు ఆవు నెయ్యి కావాలి. అయితే ఇప్పుడు మనకు ఒక కండిషన్ ఏముంది, 2 లక్షల లీటర్స్ పర్ డే పాల సేకరణ చేసే సంస్థకి కాంట్రాక్ట్ ఇవ్వాలా అని కాంట్రాక్ట్ టర్మ్స్ అండ్ కండిషన్లో ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్లో ఉంది. ఏఆర్ డైరీకి కెపాసిటీ 1.45 lakhs litres మాత్రమే.
ఓకే.
మరి 2 lakhs litres per day ఉండాలి కదా, అది ఎందుకు డీవియేట్ చేసి ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇచ్చారు? ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో వెలుగులోకి వచ్చిన అంశాలు ఇవి.
ఓకే.
రెండో అంశం చూసినప్పుడు 2750 మెట్రిక్ టన్స్ ఆవు పాలు కొవ్వు సేకరించే కెపాసిటీ పర్ ఇయర్ ఆ డైరీకి ఉండాలా.
ఏఆర్ డైరీ డేటా పరిశీలించినప్పుడు ఈ సిట్ వాళ్ళు ఆశ్చర్యకరమైన విషయం ఏం వెలుగులోకి వచ్చిందంటే, ఏఆర్ డైరీకి 1002 మెట్రిక్ టన్స్ కెపాసిటీ మాత్రమే ఉంది. ఉండవలసింది 2750 మెట్రిక్ టన్స్. మరి ఇంత డీవియేషన్ చేసి ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు? మూడో పాయింట్, 180 మెట్రిక్ టన్స్ ఆవు నెయ్యి ఉత్పత్తి కానీ విక్రయాలు కానీ చేసి ఉండాల కెపాసిటీ అని ఉంది. కానీ ఏఆర్ డైరీకి 56.80 మెట్రిక్ టన్స్ కెపాసిటీ మాత్రమే ఉంది. ఇవన్నీ డీవియేషన్స్ పక్కన పెడితే ఏఆర్ డైరీలో నెయ్యి కెపాసిటీ చేయగలిగిన ట్యాంకు 6 మెట్రిక్ టన్స్, వీళ్ళు ఆర్డర్ ఇచ్చింది 1000 మెట్రిక్ టన్స్కి. ఎలా సాధ్యం?
అవును.
ఇన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే constituted as per the guidelines of Supreme Court ఈ అక్రమాలు జరిగినాయి అనేది నిర్ధారణ చేశారు. ఇప్పటి వరకు ఈ నలుగురిని కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా నిర్ధారణ కావాల్సింది ఏంటంటే, కల్తీ ఎక్కడ జరిగింది, ఏం కల్తీ చేశారు? ఈ నలుగురిని అరెస్ట్ చేసే సందర్భంలో కూడా వీళ్ళు కూడా నాటకీయ పక్కీలో కొంతకాలం తప్పించుకు తిరిగారు. కొంతకాలం ఫోన్స్ లేవు పోనీ అని చెప్పారు. వాళ్ళ ఫోన్ డేటా మొత్తం బయటికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇందులో ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో తేలవలసిన అంశాలు ఏమంటే, కల్తీ ఎవరు చెప్తే చేశారు, ఎందుకు చేశారు, 319 రూపీస్ ఎక్కడ, 355 రూపీస్ కొని ఎందుకు తక్కువ రేటుకి ఇచ్చారు, సో ఏ ఏ పదార్థాలు కల్తీ చేశారు, వాళ్ళ నుంచి విషయాలు రాబట్టాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, ఈ వాళ్ళు చెప్పిన అంశాలని ఎన్డీడీబీ రిపోర్ట్లో వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అసలు కల్తీ జరిగిన మాట ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరు ప్రోత్సహించారు, ఎవరు సపోర్ట్ చేశారు. ఇంకొక అంశం నిన్న వెలుగులోకి వచ్చింది ఏమంటే, ఈ ఏఆర్ డైరీ ఏదైతే ఉందో వాళ్ళని ఒక రిపోర్ట్ అడిగారు. నెయ్యి స్వచ్ఛత purity report, test report, lab report అడిగారు. వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అది ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ అని మద్రాసుకు సంబంధించిన ఒక సంస్థ. ఆ రిపోర్ట్లో చూస్తే అన్ని కరెక్ట్ పారామీటర్స్ ఏముండాలో అది ఉంది ఆ రిపోర్ట్లో. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి డౌట్ వచ్చింది, ఇది ఒరిజినల్ రిపోర్ట్ కాదు, ఫోర్జరీ చేసి ప్రొడ్యూస్ చేసిన రిపోర్ట్ అని డౌట్ వచ్చింది. వీళ్ళు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ల్యాబ్ దగ్గరికి వెళ్ళి అసలు ఒరిజినల్ రిపోర్ట్ ఇది కాదు ఏమిటి అని డౌట్ వచ్చి అడిగితే ఇది కాదని తేలింది. అసలు ఒరిజినల్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చింది వేరే ఉంది. ఆ రిపోర్ట్ చూస్తే అది అసలు పూర్తిగా వీళ్ళు ఉండవలసిన పారామీటర్స్ అందులో అసలు లేనే లేవు. అంటే ల్యాబ్ రిపోర్టు పూర్తిగా అది కల్తీ అని వాళ్ళు ఏఆర్ డైరీ వాళ్ళు తెప్పించుకున్న రిపోర్టే అట్లా ఉంటే వాళ్ళ రిపోర్ట్ని మ్యానిపులేట్ చేసి ఫోర్జరీ చేసి డూప్లికేట్ రిపోర్టు సిట్ వాళ్ళకి సబ్మిట్ చేశారు. అది నిన్న వెలుగులోకి వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి, నెయ్యిలో కల్తీ జరిగింది అన్న విషయాన్ని వాళ్ళు ఈ ఇన్వెస్టిగేషన్ ద్వారా రోజుకొక విషయం వెలుగులోకి వస్తా ఉన్న సందర్భం. ఇప్పుడు ఇంకా వెలుగులోకి రావాల్సింది, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ నలుగురు ద్వారా ఈ కల్తీ వ్యవహారం ఇంకా పూర్తిగా వివరాలు రావాలి ఒకటి. దీని వెనక అప్పటి ఈవో ఉన్న ధర్మారెడ్డి ఉన్నాడా, ఆయనకి సహకరించిన చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఉన్నాడా, లేకపోతే కరుణాకర్ రెడ్డి ఉన్నారా, ఈ పరిధిలోనే జరిగి ఉండదు ఇది. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన ఎవరైనా పెద్ద తలకాయ పెద్ద మనిషి ఎవరన్నా సపోర్టు గైడెన్సు ఆదేశాలు ఉన్నాయా ఒకటి. రెండో అంశం, ఇదంతా కూడా పైసలు కక్కుర్తిపడి ఇందులో పైసలు సంపాదించడానికి అక్రమంగా అన్ని కండిషన్స్ వైలేట్ చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి డబ్బు సంపాదన కోసం ఇచ్చారా? ప్రజల్లో క్వశ్చన్ వస్తూ ఉంది. లేదు, ఇందులో కుట్ర కోణం ఏమన్నా ఉందా? తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ధనికమైన దేవస్థానం, అంటే ఇన్కమ్ చాలా ఎక్కువ, రోజుకి 75,000 మంది వస్తూ ఉంటారు.
అవును.
ఈ లడ్డు ప్రసాదం అనేది దాదాపు 350 సంవత్సరాల నుంచి అక్కడ వస్తూ ఉంది. ఇంతకు ముందు అంతా కూడా నంది కానీ లేకపోతే Karnataka federation milk federation corporation నుంచి తీసుకొచ్చారు ఇన్ని సంవత్సరాలు. మరి సడన్గా నెయ్యి నాణ్యతగా లేని నెయ్యి కొనటానికి గల కారణమైంది? అంత ఇన్కమ్ ఉన్న దేవస్థానం నెయ్యిలో తక్కువ రేటు పెట్టి ఎందుకు కొన్నారు? ఓన్లీ పైసలు కక్కుర్తిపడి కొన్నారా అని అనుకోవట్లా. ఇప్పుడు ల్యాబ్ కెమిస్ట్రీని అందరినీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక అంశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ ప్రసాదాన్ని తగ్గించి ప్రజల్లో భక్తి భావాన్ని కొంత ఇటువంటి కుట్ర కోణం ఏమన్నా ఉండి దీన్ని స్పాయిల్ చేయటానికి అప్పట్లో ఉన్న గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏమైనా కుట్రకోణం చేశారా అన్న అంశం కూడా ప్రజల్లో క్వశ్చన్ వస్తూ ఉంది. ఇవన్నీ విషయాలు బయటికి రావాలంటే ఈ సెంట్రల్ కన్స్టిట్యూట్ చేసిన సిట్ వాళ్ళు విచారణ మొత్తం పూర్తిగా చేసి ఈ నలుగురు ద్వారా పూర్తి వివరాలు వెలుగులోకి తీసుకొచ్చి అసలు ఎవరు వీళ్ళు పాత్ర పోషిస్తే అసలు సూత్రధారి ఎవరు అన్న విషయాలు కూడా వెలుగులోకి వచ్చినట్టయితే ఈ కేసు పూర్తిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఇప్పటికే 7 నెలలు గడిచింది, ఇంకా ఈ కేసు డిలే అవుతుందని శ్రేణుల్లో కొద్దిగా అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే వీళ్ళు పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయడానికి కొంత టైం పడుతుంది. మళ్ళీ వీళ్ళు ఆ ప్రక్రియలో భాగంగా చాలామందిని విచారణ తీసుకోవాలి ఒకటి. రెండోది ప్రొసీజరల్ ప్రకారం పోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
కొద్దిగా లేట్ అయినా కూడా ఈ కేసులో పూర్తి వివరాలు కనుక బయటకు వస్తే, సంచలనమైన విషయాలు కనుక బయటకు వస్తే, వెలుగులోకి వస్తే అసలు పాత్ర ఎవరు, పెద్ద తలకాయ ఎవరు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. దానికోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్న సందర్భం ఇప్పుడు జరుగుతూ ఉంది.
Okay sir, thank you అండి.
Thank you.